అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు అయితే ఎప్పట్లాగే ఫోర్ థర్టీకి లేసాను. ముందు లెగవంగానే ముందు ఫ్రెష్ అప్ అయిపోయి హౌస్ అంతా క్లీన్ చేసుకొని జస్ట్ ఒక బాల్కనీలోకి వద్దామని వచ్చాను అనమాట. సమ్మర్లో ఐదు గంటలకే తెల్లారుతుంది కదా, చాలా ఎర్లీగానే. చూడండి, చందమామ ఇంకా కనిపిస్తుంది కానీ మార్నింగ్ అయిందనమాట. ఫైవ్ ఓ క్లాకే మనకి వెలుతురు వస్తూ ఉంటుంది సమ్మర్లో. సరే, ఈరోజు అయితే ఈ వీడియో వచ్చేసి స్కూల్ ఉన్నప్పుడు తీసిన వీడియోనే. యాక్చువల్గా ఈ వీడియో ముందు పోస్ట్ చేయాల్సింది, చేయలేదు. ఇక్కడైతే నేను ఫస్ట్ నా వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకొని అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కిచెన్లో వర్క్ స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా జనరల్గా మనకైతే స్కూల్ ఉంటే మార్నింగ్ కొంచెం హడావిడే ఉంటుంది కదా. ఇక్కడ నేను కూడా లంచ్ బాక్స్లోకి సింపుల్గా అయిపోయేటట్లుగా చేద్దామని చెప్పేసి ముందైతే కుక్కర్ పెట్టేశాను. కుక్కర్ పెట్టేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. రైస్ తోటి ఉప్మా అన్నమాట. ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది కదా కుక్కర్లో అయితే. ఉప్మా రవ్వ బదులు ఇక్కడ రైస్ వాడుతున్నాను. కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ ఆయిల్ బదులు నెయ్యి వేసుకున్నాను. మీరు ఆయిల్ వేసుకోండి, నెయ్యి ఇష్టం లేకపోతే ఆయిల్ వేసుకోవచ్చు, లేకపోతే రెండు కలిపైనా అట్లా వేసుకోవచ్చు. తాలింపు గింజలు వేసుకుని వేరుశనగ పప్పు వేసుకొని వేయించుకున్నాను. సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంది. పెట్టచ్చు ఎప్పుడన్నా మనం పిల్లలకి లంచ్ బాక్స్లోకి అట్లా బ్రేక్ఫాస్ట్ ఏం లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి వేరుశనగ పప్పు ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో ఒక ఉల్లిపాయ, అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకున్నా. అలాగే కొద్దిగా కరివేపాకు. వీటన్నింటినీ ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇట్లాగా రైస్ తోటి? అంటే సింపుల్ కదా, ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇక్కడ ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక కప్పు రైస్ అనమాట. రైస్ కుక్కర్లో కప్పు ఉంటుంది కదా, అదే కప్పుతోటి ఒక కప్పు రైస్ని ముందుగా కడిగి పెట్టుకున్నాను. ఈ రైస్ని వేసుకుని ఒక రెండు నిమిషాలు రైస్లో వాటర్ అలా ఏమన్నా ఉంటే అది పోయే వరకు వేయించుకోవాలి. హాట్ వాటర్ ముందుగానే బాయిల్ చేసి పెట్టాను. ఒకటికి రెండు వాటర్ పోసుకుంటున్నా. ఇవి నార్మల్ రైస్ కాబట్టి సోనా మసూరి రైస్కి మనం ఒకటికి రెండు వాటర్ పోసుకున్నా కూడా మెత్తగా అయితే కుక్ అవ్వదు. బాస్మతి రైస్కి అయితే ఒకటిన్నర అలా పోసుకుంటే సరిపోతుంది. ఇంకా టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవటమే. ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోయింది.
సింపుల్గా మార్నింగ్ హడావిడిగా అలా ఉన్న టైం సరిపోదు అనుకున్నప్పుడు ఇలా చేసేసి ఏదో ఒకటి పిక్కలతో అయినా తినచ్చు, లేకపోతే అట్లా పెట్టేయచ్చు అనమాట లంచ్ బాక్స్లోకైనా, లేకపోతే మార్నింగ్ మనమైనా టైం లేదనుకున్నప్పుడు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే రెండు రెండో స్టవ్ మీద ఇలా పెట్టే, అది గుంట పొంగడాలు ఉంది కదా, గుంట పొంగడాలు పేట పెట్టేసి పొంగడాలు వేస్తున్నాను. ఇది రాగి పిండితో చేసిన బ్యాటరే. మీకు కలర్ చూస్తే అర్థమవుతుంది. సారీ, మీరు ముందు వీడియోస్లో చూసుంటారు కదా రాగి పిండి అవి ప్రిపేర్ చేశానని. అది సేమ్ బ్యాటర్ అనమాట. రోజు మనం ఇంకా దోశ ఇడ్లీ అంటే తినరు కదా, సరే ఈరోజు పొంగడాలు వేద్దామని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసేసి వేసాను అనమాట. ముందైతే కొంచెం ఒక్కసారి వేసాను, తనకి బాక్స్లో వరకే అన్నట్లు ఒక్కసారి వేసాను అనమాట. ఇంకా ఈ రైసు ఈ పొంగడాలు బాక్స్లోకి పెట్టేస్తాను. మళ్ళీ తర్వాత ఇంకా ఏదో ఒక టిఫిన్ మళ్ళీ ప్రిపేర్ చేసుకోవాలి. మార్నింగ్ అందరికి ఒకేసారి ప్రిపేర్ చేయాలంటే టైం సరిపోదు కదా. పర్లేదు టైం ఉంటుంది కాబట్టి ఫస్ట్ లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేస్తే తర్వాత నిదానంగా చేసుకోవచ్చు. ఇంకా అక్కడైతే నేను లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇంకా తర్వాత మళ్ళీ మేము తినేటప్పటికి ఇక్కడ నా కోసం వేసుకుంటున్నాను అనమాట. రైస్ కొంచెం ఉంది, ఇంకా పొంగడాలు అవి దానికి బాక్స్లో పెట్టేసా, ఒకసారే వేసాను. తర్వాత మా హస్బెండ్కి కూడా వేసేసాను, తను కూడా తినేశారు. ఇప్పుడైతే రైస్ కొంచెం ఉంది, సరే ఒక దోశ వేసుకుందాం అదే పిండితో అని చెప్పేసి, ఆల్రెడీ ఉల్లిపాయలు అన్నీ కట్ చేసి ఉన్నాయి కదా, సరేలే ఒక దోశ అయితే సరిపోయిద్ది నాకు, రైస్ ఉంది కొంచెం సరేనని చెప్పేసి దోశ వేసుకున్నాను. చూడండి మనం ఒక పిండితో ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు. దోశ వేసుకోవచ్చు, ఇడ్లీ, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసి వేసుకుంటే కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చు. ఊతప్పం వేసుకోవచ్చు, దిబ్బ రొట్టెలాగా వేసుకోవచ్చు, అట్లాగే ఇలా పొంగడాలు వేసుకోవచ్చు. ఇదే పిండితో మనం పునుగులు, బోండాలు అలా కూడా వేసుకోవచ్చు కదా. రెగ్యులర్గా తినరు, రోజు దోశ బోర్ కొట్టిద్ది అనుకుంటే ఇలా నచ్చిన విధంగా మనం రకరకాలుగా వేసుకోవచ్చు. టేస్ట్ కూడా అన్నీ బాగుంటాయి. సరే నేను బ్రేక్ఫాస్ట్ అది ఫినిష్ చేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా ఉంటుంది కదా మనకి రెగ్యులర్ డైలీ ఈ రొటీన్ అయితే కామన్ కదా అందరికీ. ముందుగానే ఫస్ట్ మార్నింగ్ అయితే లెగవంగానే ఫస్ట్ మిషన్ వేసేస్తాను, పని ఎంత అయిన తర్వాత అప్పుడు ఆరేస్తాను అనమాట. మార్నింగ్ లెగవంగానే వేసేస్తే ఇంకా చిన్నగా మనం బ్రేక్ఫాస్ట్ అంతా ఫినిష్ అయిన తర్వాత ఇంకా ఆరేసుకుంటే సరిపోయిద్ది.
ముందైతే నేను స్టాండ్ లోపల ఉందని చెప్పేసి అక్కడ వేశాను. తర్వాత ఇప్పుడు టెన్కి అలా కొంచెం ఎండ, ఒక గంట సేపు ఎండ పడుతుంది ఇక్కడ బాల్కనీలో. ఒక గంట ఇక్కడ పెట్టేసుకుంటే కొంచెం ఫాస్ట్గా డ్రై అవుతాయి అని చెప్పేసి మళ్ళీ బాల్కనీలో పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం కొంచెం సేపు టైం ఉంటుంది కదా, ఇంకా ఇప్పుడు టైం అయితే లెవెన్ అలా అయింది. నేను మార్నింగ్ మళ్ళీ కొంచెం సేపు జిమ్కి అది వెళ్ళేసి వచ్చి జిమ్ అంతా చేసుకొని వచ్చిన తర్వాతే నేను ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేస్తాను. ఇంకా జిమ్కి వెళ్ళిన క్లిప్స్ అవన్నీ అయితే తీయలేదు. మధ్యాహ్నం కొంచెం సేపు ఎడిటింగ్ అలా చేసుకుందామని, ఫైల్స్ ఏమన్నా ఉంటే మొబైల్లో అవన్నీ సిస్టంలోకి ఎక్కించడం అట్లా చేసుకుందామని చెప్పేసి కూర్చున్నాను కొంచెం సేపు. ఇంకా ఈవినింగ్ మా పాప వచ్చిన తర్వాత తను కాసేపు అవి ఇవి ముచ్చట్లు ఏవో చెప్తూ ఉంటుంది కదా. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చాలా మాట్లాడతారు కదా, మాకు కూడా అలాగే ఉంటుంది. ఇంకా స్కూల్లో ఏమేమి జరిగినాయి ఇవన్నీ మొత్తం మాట్లాడుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇంకా ఎలా రాశారు, ఎగ్జామ్స్ ఏంటి, ఇవన్నీ చాలా టాపిక్స్ ఉంటాయి. ఒక అరగంట అయితే చెప్పి తర్వాత అప్పుడు వెళ్తుంది అనమాట ఫ్రెష్ అప్ అవడానికి. ఇంకా సరే ఇక్కడైతే నేను ఇంకా ఈవినింగ్ తను వచ్చిన తర్వాత కొంతసేపు కూర్చొని అవి ఇవి కబుర్లు ఆడుకున్న తర్వాత అప్పుడు వంట స్టార్ట్ చేస్తానన్నమాట. ఇంకా డిన్నర్లోకి food ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు అయితే ఎక్కువ ఏం ప్రిపేర్ చేయట్లేదు, రైస్ కూడా ప్రిపేర్ చేయలేదన్నమాట. chapati చేసేద్దామని ముందు కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. బీరకాయ కర్రీ చేద్దామని ముక్కలు కట్ చేశాను. ముందుగా బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం తాలింపు గింజలు వేసుకొని ఉల్లిపాయలు వేసుకున్నాను. ఒక టమాటా ఒక టమాటా ఉల్లిపాయ, బీరకాయలు అయితే రెండు రెండు తీసుకున్నాను. సింపుల్గా ఫాస్ట్గా అయిపోవాలంటే ఓపికన్నా లేకపోయినా అయినా రోజు ఏం మనం oil food, too much oil లేకపోతే గ్రేవీ, మసాలాలు ఇవైతే చేసుకోం కదా రెగ్యులర్గా. అందరి ఇళ్ళల్లో నార్మల్గా డైలీ మన అలవాటైన ఫుడ్డే ఉంటుంది కదా. అలాగే నేను కూడా ఇక్కడ అలాగే చేస్తున్నాను. ఇందులో కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని తర్వాత ఇంకా బీరకాయ ముక్కలు వేసుకోవటమే. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే టమాటా కొంచెం మగ్గుతుంది కదా, ఫాస్ట్గా కుక్ అవుతాయి. ఉల్లిపాయలు టమాటా ఇవన్నీ కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతాయి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కల్ని కొంచెం చిన్న కట్ చేసుకుంటే మనకి ఫాస్ట్గా కుక్ అవుతుంది. బీరకాయలో వాటర్ చాలా ఉంటుంది కదా, మనం సాల్ట్ వేసామంటే వాటర్ వస్తుంది. వాటర్ అంతా కొంచెం వాటర్ అంతా పోయే వరకు కుక్ చేసుకోవచ్చు. మనం ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొన్ని కూరగాయల్లో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా. అలాగే ఇక్కడ టేస్ట్కి తగినట్లుగా కారం, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కావాలంటే మిరపకాయలు వేసుకోవచ్చు. మిరపకాయలు వేసుకుంటే కొంచెం కారం తగ్గించుకొని వేసుకోవచ్చు.
సాల్ట్ సాల్ట్ మనం సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టామంటే ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. సాల్ట్ వేయగానే బీరకాయలో నుంచి వాటరు ఆటోమేటిక్గా వాటర్ వస్తుంది. ఆ వాటర్తోనే కుక్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఒక పది నిమిషాల్లో బీరకాయ కర్రీ రెడీ. ఇది బీరకాయ చాలా త్వరగా ఉడుకుతుంది కదా, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలాంటి currys మనం ఈజీగా చేసుకోవచ్చు. మంచిగా ఇలా chapati వాటిల్లోకి కొంచెం గ్రేవీగా కొంచెం వాటరీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది, చపాతీలోకి తినచ్చు. మరీ హెవీ currys డైలీ మసాలాలు ఇలా వేసుకొని తినే బదులు సింపుల్గా చేసుకొని తింటే హెల్తీగా ఉంటాము. మసాలాలు ఎక్కువ తినటం వల్ల కొంచెం మనకి కడుపులో మంట ఇలా వస్తుంటుంది కదా, అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ మసాలాలు అలా అయితే చూపించను నా వీడియోస్లో. కొంచెం సింపుల్ currys రెగ్యులర్గా మనం మన అమ్మ వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి అనేది నేను అలాగే ప్రిపేర్ చేస్తాను. సరే, ఇంకా ఉప్పు కారం అన్నీ వేసేసుకొని మూత పెట్టేశాను అనమాట. ఈలోపు కర్రీ ఉడికేలోపు గోధుమ పిండి కలుపుకుంటే చపాతీలు చేసుకోవచ్చు కదా. ఇక్కడైతే నేను జస్ట్ ఒక టూ త్రీ కప్సే, అంటే ముగ్గురమే కాబట్టి ఎక్కువ పిండి కలపను, మళ్ళీ మిగిలినా కూడా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడం అలా ఎందుకులే అని కొంచెం ఎంత కావాలో అంత లిమిట్గానే కలుపుతాను. రెండు రెండు కన్నా ఎక్కువ కూడా తినమన్నమాట. సో ఒక రెండు మూడు కప్పులు పిండి కలుపుకుంటే సరిపోయింది. ఇంకా పిండి కలిపి పక్కన పెట్టేశాను. కర్రీ ఉడికిన తర్వాత స్టార్ట్ చేస్తే ఈలోపు పిండి కొంచెం నానిద్ది కదా, చపాతీలు కూడా బాగా వస్తాయి కదా. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఈ కర్రీలో కొంచెం ఇది మసాలా ఆల్రెడీ ఉందన్నమాట. కొబ్బరి, చెక్క, లవంగం, అంటే ఎక్కువ కొబ్బరే ఉంటుంది. లాస్ట్ టైం వేరే కర్రీ కోసం అనేస్తే కొంచెం మిగిలిందని ఫ్రిడ్జ్లో పెట్టాను. మీకు చూస్తే తెలుస్తుంది ఎక్కువ కొబ్బరే ఉంటుంది. కొబ్బరి కొంచెం నేను ఎక్కువ వాడతాను కదా, అందుకని ఉందని ఇంకా సరే ఇప్పుడు చపాతీలోకి ఇలా చేస్తే బాగుండిద్ది అని చెప్పేసి చేస్తున్నాం. కొబ్బరి, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, అంతే. కొంచెం చెక్క లవంగం ఉంటుంది, ధనియాలు, జీలకర్ర. ఎక్కువ మాత్రం కొబ్బరే ఉంటుంది, పచ్చి కొబ్బరి. మసాలాలు అవన్నీ అయితే చాలా తక్కువ ఉంటాయి. సరే చపాతీలోకి కదా ఇంకా వాడదాము, ఇంకా ఫ్రిడ్జ్లో ఉంచడం ఎందుకులే ఎక్కువ రోజులు అని చెప్పేసి కొంచెం వేసాను.
నేను ఎక్కువ గరం మసాలు బయట తీసుకొచ్చినవి అవైతే వాడను. రెగ్యులర్గా నాకు అన్ని కూరల్లోకి ఒకే మసాలా పౌడర్ ఉంటుంది. అది ఏ కర్రీ అయినా దేంట్లో వేయాలన్నా కూడా కొబ్బరి మాత్రం ఎక్కువ వేస్తాను, అవే వాడుతూ ఉంటాను ఎక్కువ. బిర్యానీ మసాలాలు అట్లా అయితే అంత ఎక్కువ తీసుకురాను అనమాట. సింపుల్గా మనకి కానీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఏదైనా సరే మనం ఇష్టపడి చేసుకొని తినేదే కదా. ప్రతిదీ మనకి బయట ఉన్నట్లు ఉండాలి, రెస్టారెంట్ స్టైల్లో ఉండాలంటే మాత్రం అవదు కదా. డైలీ లైఫ్లో సింపుల్గా చేసుకొని తింటే హెల్దీ, హెల్త్ కూడా బాగుంటుంది. ఇంకా కర్రీ మసాలా కొంచెం ఉంటే వేసాను కదా, ఇంకా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఫాస్ట్గా చపాతీలు చేసుకుందాం, టైం అయితే అయింది. రైస్ అయితే మనం ముందే కర్రీ ఉడికేటప్పుడు పెట్టేసుకుంటే కర్రీతో పాటు రైస్ కూడా రెడీ అవుతుంది కదా. చపాతీలు అంటే మళ్ళీ అప్పటికప్పుడు తినేటప్పుడు చేసుకోవాలి. తక్కువ మందిమే ఉంటాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదులేండి. సింపుల్గా అటువైపు ఒకటి పెనం మేనేసి అది కాలేలోపు మళ్ళీ ఇంకోటి చేసుకుంటే అట్లా టైం ఫాస్ట్గా అయిపోద్ది. మీరందరు ఎక్కువ ఈవినింగ్ ఏం చేస్తూ ఉంటారు? అంటే chapati టిఫిన్స్ తింటారా లేకపోతే రైసే ప్రిఫర్ చేస్తారా? ఇప్పుడు అందరూ ఒక లంచ్ మాత్రమే రైస్, టూ టైమ్స్ టిఫిన్స్ అలా తింటా ఉన్నారు కదా. మేమైతే మార్నింగ్ ఈవినింగే తింటాం కాబట్టి ఏదో ఒక టైంలో అయితే రైస్ ఉంటుంది. ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో రైస్ చేశాను కదా, అందుకని ఇంకా ఇప్పుడు chapati చేద్దామని చెప్పేసి chapati చేస్తున్నాను. మోస్ట్లీ అందరూ ఇప్పుడు ఎక్కువ టిఫిన్సే తింటున్నారు కదా, అంత హెవీ food అట్లా అయితే లైక్ చేయట్లేదు కదా. ఇట్లా తినచ్చు కదా. ఈ అంటే మనం వెయిట్ లాస్ అవ్వాలన్నా లేకపోతే హెల్త్ పరంగా చూసుకుంటే కొంచెం తగ్గించుకొని తింటేనే మంచిది కదా నైట్ టైము. సరే అండి, ఈరోజు అయితే వీడియోలో చాలా సింపుల్ బ్లాగ్. ఇంక ఇక్కడ నాకు డిన్నర్ కూడా ఇంకా ప్రిపేర్ అయిపోయింది. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much support చేస్తున్నందుకు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. చూసారు కదా, చాలా సింపుల్గా chapati అండ్ బీరకాయ కర్రీ. ఈరోజు నాకు డిన్నర్లోకి అయితే ఇవి రెండు అనమాట. మీరందరూ ఏం చేశారు ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you so much.